శ్రీవల్లి గురించి ఎవరు ఊహించని గుండెపగిలే నిజాన్ని బయటపెట్టిన ప్రేమ. ఇంతకు ఏం జరిగింది అసలు? శ్రీవల్లి గురించి ఎవరు ఊహించని గుండెపగిలే నిజాన్ని ప్రేమ ఏం బయటపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే వల్లీని జాబుకు పంపించాలన్న ఉద్దేశంతో స్వీట్ చేసి తీసుకొచ్చినా సరే వల్లి కావాలనే కాళ్ళు అంటే కాలుకి దెబ్బ తగిలినట్టుగా పడిపోతుంది. పడిపోయేసరికి అమ్మ వల్లి ఏమైందమ్మా ఏమైందనగానే చూసుకోకుండా గడప తన్నేసుకున్నాను మామయ్య గారు, అది కాలు చాలా నొప్పిగా ఉంది, అసలే రా నిన్న కూడా పడిపోయాను కదా అని చెప్పనేసరికి లేవలేకపోతుంది. అక్క లేవలేకపోతున్నావా అని చెప్పి ఇంకా గబగబా వీళ్ళిద్దరూ వెళ్ళి పైకి లేపేసరికి నిలబడలేకపోతున్నాను బాబోయ్ కాలుకేదో జరిగినట్టుంది అని చెప్పి ఇంక కదలలేని పరిస్థితులు ఉంటుంది. అంటే కాలు విరిగింది అని చెప్తే ఒక పదిహేను రోజుల పాటు ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అన్న ఉద్దేశంతో ఆ రకంగా ప్లాన్ చేసేసరికి మామయ్య గారు డాక్టర్ని పిలిపించండి అని చెప్పాను. కానీ డాక్టర్ అయితే వస్తాడు, వచ్చి నొక్కుతాడు. నొక్కి కాలు నొక్కి చూస్తారు కదా, నొక్కేసరికి ఏం అనిపించట్లేదండి, విరిగినట్టు ఉంటే ఇంత నొప్పి ఇంకా చాలా నొప్పి ఉంటుంది అనగానే ఒక్కసారికి అమ్మో అంటూ డాక్టర్ పూర్తిగా పట్టుకోకముందే గట్టిగా కేక వేస్తుంది. అయితే కాలుకి ఏదైనా ఇరుగుంటుంది అని చెప్పి వాళ్ళు ఏ చెప్పేస్తుంది. డాక్టర్ నువ్వా నేనా అని చెప్పనేసరికి మీరే మీరే అంటే నొప్పి నాకు కదా వస్తుంది, మీకు తెలియట్లేదేమోనని చెప్పి నేను చెప్తున్నాను అని చెప్పాను. కానీ అవునా సరే సరే అని చెప్పి మాట్లాడతాను. మాట్లాడిన తర్వాత కాలుకైతే కట్టు కట్టేస్తారు. అమ్మయ్య ఓ పది పదిహేను రోజులు మంచం దిగనవసరం లేదు, ఎటూ వెళ్ళే పని లేదు అని చెప్పనేసరికి ఇదేంటమ్మా మీరు ఇలా స్వీట్ చేసి తీసుకొచ్చారు అనగానే అలా ఏం ఉండదు మామయ్య, ఒక్కొక్కసారి అలానే జరుగుతూ ఉంటుంది, దీనికన్నా పెద్ద ప్రమాదం ఏదో జరగబోయే ముందు చిన్న ప్రమాదం జరిగేటట్టు చేస్తుంది అంతే, అంతకు మించి ఏమీ ఉండదు అని చెప్పేసరికి సరే అని వల్లి అక్క నిజంగానే నీ కాలు విరిగిందా అంటే కాలు చాలా నొప్పిగా ఉందా, లేచి నడవలేని పరిస్థితిలో ఉన్నావా అని చెప్పనగానే అవును చాలా నొప్పిగా ఉంది అని చెప్పనేసరికి సరే పదిహేను రోజుల తర్వాత అయినా కాలు నొప్పి తగ్గుతుంది కదా, అప్పుడే ఇంటర్వ్యూకి వెళ్ది గాని ఏం భయపడకక్క, నీకు సేవ చేయడానికి ఈ చెల్లెళ్ళం ఇద్దరమున్నాం కదా అని చెప్పి ఇంకా ప్రతిరోజు వచ్చి కాలు నొప్పి వస్తుందా తగ్గిందా, నొప్పి వస్తుందా తగ్గిందా, ప్రతి క్షణం వాళ్ళు వస్తున్నారనిపించుకునేసరికి కంగారు పడిపోతుంది వల్లి అయితే. అంతలా వాళ్ళు టార్చర్ పెడతారు. అంతలా టార్చర్ పెట్టేసేసరికి ఇచ్చా అప్పుడే పది రోజులు గడిచిపోయాయి, ఇంకా ఐదు రోజులుంది. ఐదు రోజుల తర్వాత డాక్టర్ వస్తాడు, కట్టు విప్పుతాడు. కట్టు విప్పాక మామూలుగా అవ్వకపోతే పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తే అసలు కాలే విరగలేదు అని చెప్తారు. అప్పుడు అనవసరంగా నేను అబద్ధం ఆడినట్టు ఉంటుంది కదా ఇంకా పది రోజులు గడిచిన తర్వాత ఇంకా ఐదు రోజులే ఉందక్క, ఐదు రోజుల తర్వాత నువ్వు చెంగు చెంగుమంటూ లేడి పిల్లలా పరుగులు పెడతావు, అప్పుడప్పుడు డ్యాన్సులు కూడా వేస్తావు కదా, సంతోషం కలిగినప్పుడు డ్యాన్స్ కూడా వెయ్యొచ్చు అని చెప్పి ఇద్దరు కూడా అనుకునేసరికి ఆ ఐదు రోజులు కూడా గడిచిపోయిన తర్వాత ఇంకా డాక్టర్ వస్తాడు. కట్టి విప్పిన తర్వాత ఇంకేం కాదు కాలేదు రామరాజు గారు, అంతా బాగానే ఉంది అనేసరికి సరే అని మామయ్య గారు ఇప్పుడు కాదు, ఇంకా ఈ సంవత్సరం అయిపోతుంది కదా, వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో జాయిన్ అవుతాను అని చెప్పనేసరికి రెండు వేల ఇరవై ఆరులో జాయిన్ అవుతానంటుంది కదండి, కొత్త సంవత్సరం పూట తనకు జాబ్ వచ్చినంత హ్యాపీ కూడా అవుతుంది కదా తను అని చెప్పనేసరికి సరే బుజ్జమ్మ అని చెప్పనేసరికి అమ్మయ్య ఇప్పుడు తప్పించుకున్నాను అని చెప్పి అనుకుంటూ గదిలోకి వెళ్ళి డ్యాన్స్ చేస్తూ ఉండగానే భాగ్యం ఫోన్ చేస్తుంది. భాగ్యం ఫోన్ చేసేసరికి ఏంటమ్మా ఇప్పుడే ఒక గండం నుంచి గట్టెక్కాననుకుంటే మళ్ళీ ఫోన్ చేసావా అనగానే మరొక గండం ఎదురైందే అని చెప్పాను కానీ ఏంటమ్మా అది అని చెప్పాను కానీ నీ కూతురే అని చెప్పాను కానీ నా కూతురా నా కూతురేంటి అని చెప్పాను కానీ ఏంటే మర్చిపోయావా ఏంటి, ఇప్పుడు అదెందుకు గుర్తొచ్చిందమ్మా అనగానే మీ ఆయన విడాకుల కోసం అప్పీల్ చేశాడు కదా అప్పుడు అవి వాయిదా పడ్డాయి కదా ఇప్పుడు అని చెప్పనేసరికి ఏంటి ఇప్పుడా, ఇప్పుడు ఎలా కుదురుతుందమ్మా, నేను రాకుండా మీరు మేనేజ్ చేసేయండి అని చెప్పాను కానీ మేము మేనేజింగ్ చేసేయడానికి ఏం కుదరదు, ఎందుకంటే అక్కడ విడాకుల కోసం పెట్టారు, ఖచ్చితంగా నువ్వు ఉండి తీరాలి, లేకపోతే అనుమానాలు వస్తాయి, పైగా మీ ఆయనకి నువ్వు రెండో పెళ్లి చేసుకున్నానన్న విషయం తెలియదు కదా అని వచ్చేటప్పుడు తాళి అవేమీ లేకుండా చూసుకుని రా అని చెప్పనేసరికి సర్లే అమ్మా ఏదో ఒకటి చేస్తాను, నువ్వు ఎప్పుడు ఏం చేసినా నా కొంప ముంచడానికే చేస్తావు, పెళ్ళి వద్దు పెళ్ళి వద్దు అంటే అబద్ధాలు చెప్పావు, కోటీశ్వర్లని చెప్పావు, అది చెప్పి ఇది చెప్పి మొత్తానికి పెళ్లి చేశావు, ఇప్పుడేమో ఇలా తంటా తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టావు, ఏం చేయాలో ఎలా చేయాలో నాకేం అర్థం కాని పరిస్థితుల్లో సతమతమవుతున్న నేను ఇంత ఇబ్బందుల పాలు చేస్తున్నావు నువ్వు, ఛ ఎప్పుడు ఇంతేనమ్మా అనుకుంటూ తిట్టుకుంటుంటుంది. తిట్టుకుంటుండేసరికి ఇంకా ఫోన్ ఇలా పెట్టిన తర్వాత వల్లి తన పని తను చేసుకుంటుంది. నర్మద అయితే తను జాబ్కి వెళ్తుంది. జాబ్కి వెళ్ళేసరికి ఈలోపు సాగరు నర్మదని, నర్మద నిన్నొకటి అడుగుతాను వేరేలా అనుకోవు కదా అని చెప్పాను కానీ ఏమైంది సాగర్ ఏంటి డబ్బులు ఏమన్నా ఖర్చులకు కావాలా అని చెప్పాను కానీ అవును లక్ష రూపాయలు కావాలి అని చెప్పనేసరికి లక్ష రూపాయలు ఎందుకురా నీకు అని చెప్పాను కానీ అది అది నువ్వు తిట్టను అంటే చెప్తాను అనగానే మళ్ళీ ఏం పని చేసావరా అని చెప్పనేసరికి అది అది నేను లక్ష రూపాయలు నా ఫ్రెండ్ని నమ్మి వాడు లక్ష ఇస్తే ఒక వారం రోజుల్లో మరొక రెండు లక్షలు చేసి ఇస్తాను అంటే ఆ లక్ష రూపాయలు ఇచ్చాను. అదే ఆ రోజు నాన్న షాప్లో ఇమ్మని రెండు లక్షలు ఇచ్చారే, ఆ రెండు లక్షల్లోయే లక్ష షాప్లో ఇచ్చి లక్ష మా ఫ్రెండ్కి ఇచ్చాను. ఆ విషయం మళ్ళీ నాన్నకు తెలిస్తే నాన్న కోప్పడతారు కదా, లక్ష ఏం చేసావా అని అడుగుతారు. అందుకే నాన్నకు తెలియకముందే ఆ లక్ష షాప్ అతనికి ఇచ్చేయాలి. ప్లీజ్ నర్మదా, ఈ ఒక్క తప్పు ప్లీజ్ అని చెప్పనేసరికి సరే బ్యాంకుకు పోని తీసిస్తాను అని చెప్పనగానే సరేనని బ్యాంకుకి వెళ్ళాక బ్యాంకులో డ్రా చేసి లక్ష రూపాయలు కాస్త తీసి ఇదిగో డబ్బులు నేరుగా తీసుకువెళ్ళి షాప్ అతనికి ఇవ్వు అని చెప్పనేసరికి అది సరే సరే అనగానే లేదు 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 డైరెక్ట్ షాప్ అతని దగ్గరికి తీసుకెళ్ళు, నా కళ్ళ ముందు ఇచ్చేసి నన్ను ఆఫీస్ దగ్గర దింపేసే అనగానే ఏమైంది నర్మదా అని చెప్పాను. కానీ ఏమో ఎవరికి తెలుసు, మొన్న లక్ష తీసుకువెళ్ళిన వాడు కాస్త మళ్ళీ ఎదురయ్యి ఆ లక్ష పోయిందిరా బావా, మళ్ళీ ఇంకో లక్ష ఇవ్వి అని అడిగితే ఇచ్చినా ఇచ్చేస్తావు, అందుకే మళ్ళీ నేను తీసుకురాలేను, వెంటనే ఈ డబ్బులు తీసుకెళ్ళి షాప్ అతనికి ఇచ్చేసే అనగానే సరే అని నర్మదను తీసుకెళ్ళి నర్మదను అక్కడే నిల బయట బండి దగ్గర నిలబెట్టి లక్ష రూపాయలు పంపించారు నాన్న, రెండు లక్షలు ఇచ్చేసినట్టే అనగానే సరే సరే అని చెప్పి ఎవరు తను మీ ఆవిడ అని చెప్పాను. కానీ అవును అనేసరికి ఏదో గవర్నమెంట్ జాబ్ ఏదో చేస్తుందంట కదా, ఎవరో చెప్తే విన్నానులే అని చెప్పాను. కానీ అవును అని చెప్పి వీడేమో రైస్ మిల్లో చేస్తాడు, వాళ్ళ ఆవిడ గవర్నమెంట్ జాబా అనుకుంటూ వాడు అనుకుంటాడు. ఆ మాటలు విని సాగర్ బాధపడతాడు. బాధపడేసరికి ఇంకా మొహం మార్చుకుని వెళ్తాడు. ఏంటి అలా మొహం మాడిపోయింది అనగానే నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావు, నేను రైస్ మిల్లో చేస్తున్నాను కదా అని చెప్పాను. కానీ చూడు సాగర్, ఎప్పుడొకటి గుర్తుపెట్టుకో, రైస్ మిల్లో నువ్వు కూలి పని చేయడం లేదు, మీ నాన్నకు సహాయం చేస్తున్నావు. అంటే తర్వాత రైస్ మిల్లు చూసుకోవాల్సిన బాధ్యత నీదే, తర్వాత రైస్ మిల్లుకి ఓనరువు నువ్వే. అది గుర్తుంటుంది, అది గుర్తుపడుతున్నావా నువ్వు? రైస్ మిల్లో పని చేస్తున్నానంటే ఏదో కూలికి పని చేస్తున్నట్టు చెప్తావేంటి? మనం చేసే పని ఎప్పుడూ ఇష్టంగా చేయాలి కానీ కష్టంగా చేయకూడదు. కష్టంగా చేస్తే చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. మనం కష్టంతో కాదు ఇష్టంతో చేస్తేనే అంతా బాగుంటుంది అని చెప్పి ఇంకా రామరాజ్ రా సారీ నర్మద అయితే సాగర్కి చెప్తుంది. సరేనని నర్మదని ఆఫీస్ దగ్గర దింపేసి సాగర్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ప్రేమ కాలేజీలో ప్రాక్టికల్స్ ఏయో ఉన్నాయి, సర్టిఫికెట్స్ తెచ్చుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ పోలీస్కి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంది కదా, అక్కడ సర్ట్ జిరాక్స్లు సర్టిఫికెట్స్ సబ్మిట్ చేయమనగానే ఆ రోజు ధీరజ్ కూడా వెళ్దాం అనుకుంటాడు. ధీరజ్కి ఏదో అర్జెంటుగా ట్రిప్ ఉండడంతో ధీరజ్ కారు వేసుకుని వెళ్ళిపోతాడు. ప్రేమను కాలేజీ దగ్గర డ్రాప్ చేసి డ్రాప్ చేసి వెళ్ళిపోయేసరికి ప్రేమ కాస్త కాలేజీ దగ్గరికి వెళ్ళి సర్టిఫికెట్స్ తీసుకుని వస్తూ ఉండగా వల్లి కాస్త నడుచుకుంటూ వెళ్తుంది. బల్లి అక్కేటి ఇలా వెళ్తుంది, అయినా వాళ్ళ ఇల్లు ఇటుపక్క కాదే అటుపక్క కదా, ఇటుపక్క ఫ్యామిలీ కోర్టు ఉంది, ఫ్యామిలీ కోర్టు వైపు వల్ బల్లి అక్కకు పనే ఉంది, అంటే ఆ స్ట్రీట్లో ఫ్యామిలీ కోర్టు తప్ప ఇంకేమీ ఉండదు. ఆ స్ట్రీట్కి వెళ్తుంది. సో వెనకాలే ఫాలో అవుతుంది. తను బయటకు వచ్చినప్పుడు మొహానికి డస్ట్ అది పట్టేసి ఉండడంతో మొహానికి స్కార్ఫ్లా కట్టుకుని రావడం అలవాటు. సో స్కార్ఫ్లా కట్టేసుకుంటుంది. అది ఇంట్లో వాళ్ళకి తెలియదు, బయటకు తినతో పాటు వెళ్ళిన వాళ్ళకి తప్ప మామూలుగా ఎవరికి తెలియదు. సో స్కార్ఫ్లా కట్టేసుకోవడంతో వెనకాల ఎవరు వచ్చినా కానీ చూసినా పెద్దగా పట్టించుకోదు. వెళ్ళేసరికి వెళ్ళడం వెళ్ళడంతో ఇంకా తన భర్త ఉంటాడు. భర్త దగ్గర పాప ఉంటుంది. పాప చూ తల్లిని చూడడంతో సుమారు ఒక సంవత్సరం పాప మాట. తల్లిని చూడడంతో ఏడవడం మొదలు పెడుతుంది. ఏడవడం మొదలు పెట్టేసరికి చేతులు ఇచ్చేసరికి నర్మద సారీ వల్లి కాస్త పాపని ఎత్తుకుంటుంది. పాపని ఎత్తుకునేసరికి ఏ కోర్టుకు వచ్చేటప్పుడు నువ్వు ఒక్కడవే వస్తే సరిపోతుంది కదా, పాపను కూడా తీసుకురావాలా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు వల్లి, పాప నీ కన్న కూతురు, ఆ విషయం మర్చిపోయావా ఏంటి? పాపను నిన్ను చూడాలని అనుకోదా? నీకోసం ప్రతిరోజు ఏడుస్తూ ఉంది. పాపకు ఎంతో కొంత తల్లి ఎవరనేది తండ్రి ఎవరనేది తెలుస్తుంది కదా. నిన్ను ఇష్టపడి చేసుకున్నాను, కానీ నువ్వు మీ అమ్మ కలిసి డబ్బును మాత్రమే ఇష్టపడ్డారు, డబ్బే కావాలనుకున్నారు, నన్ను కావాలని వదిలించుకున్నారు. ఇంకా నువ్వు నేను నీతో సంతోషంగా ఉండలేను కాబట్టి నీకు విడాకులు ఇచ్చేయాలని నిర్ణయం తీసుకున్నాను అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ప్రేమ షాక్ అయిపోతుంది. అమ్మ బాబో, ఏంటిది? వల్లీకి ముందే పెళ్లి జరిగిందా? సంవత్సరం కూతురుందా? ఇప్పుడు ఆ భర్తతో విడాకులు తీసుకుంటుందా? ఈ విషయాలేంటి నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తున్నాయే అనుకుంటూనే ఇప్పుడు వీళ్ళు కోర్టు లోపలికి వెళ్తున్నారు కదా, ఇప్పుడు నేను అర్జెంటుగా వెళ్ళి మామయ్య గారిని ఇక్కడికి తీసుకురావాలి, తీసుకొస్తే అస్సలు విషయం బయట పడుతుంది అని చెప్పి వెంటనే ఇంకా ప్రేమ అటుగా వెళ్తున్న ఆటో నాపి గబగబా రామరాజు మిల్లు దగ్గరికి వెళ్ళిపోతుంది. మిల్లు దగ్గరికి వెళ్ళిపోయేసరికి ఇంకా మిల్లు దగ్గరికి వెళ్ళడంతో మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఏంటమ్మా ప్రేమ ఎలా వచ్చావో అనగానే ఇప్పుడు ఉన్నట్టుండి మీరు నాతో రావాలండి, మనం ఒక చోటకి అర్జెంటుగా వెళ్ళాలి అనగానే ఎక్కడికి ప్రేమ అని చెప్పనేసరికి ప్లీజ్ మామయ్య గారు వివరాలు ఏమీ ఇప్పుడు అడగొద్దు, అక్కడికి వెళ్తే అన్నీ మీకు తెలుస్తాయి, ఇప్పుడు మనం టైం వేస్ట్ చేయాలి, ఈ లోపు వాళ్ళు వెళ్ళిపోతారు అని చెప్పాను. కానీ ఎవరు వెళ్ళిపోతారు అని చెప్పాను. కానీ బాబాయ్ ఇప్పుడు కాదు బాబాయ్, అన్ని వివరంగా తర్వాత చెప్తాము, ముందు మామయ్య గారు నన్ను వెళ్ళనివ్వు, రండి మామయ్య గారు అంటూ గబగబా మామయ్య గారు బండి తీయండి అనగానే బండి తీసుకుని ఇద్దరు కూడా ఇలా పోనివ్వండి అలా పోనివ్వండి అనగానే ఈ రూమ్లో ఈ రూట్లో ఫ్యామిలీ కోర్ట్ ఏదో ఉంటుంది కదమ్మా అని చెప్పాను. కానీ అక్కడికే మామయ్య గారు బండి కొంచెం దూరంగా పెట్టి మీరు చాటుగా ఉండండి నేను చెప్తాను అనేసరికి ఇంకా లోపలికి ఎప్పుడు స్కార్ఫ్ కట్టుకుని వెళ్తుంది కదా, ఇక్కడే నిలబడండి మామయ్య అని చెప్పి గబగబా మొహానికి స్కార్ఫ్ కట్టుకుని లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి లోపల కోర్టులో కేసు హీరింగ్ జరుగుతూ ఉంటుంది. జరుగుతుండేసరికి రెండు రెండి అంటూ సైగ చేయడంతో సైగ చేస్తారు. సైగ చేసేసరికి ఇద్దరు కూడా వచ్చి ఆ జనాలు ఉంటారు కదా బల్ల మీద, బల్ల మీద వెనకాల కూర్చుంటారు. కూర్చునేసరికి నీ పేరేంటమ్మా అనగానే శ్రీవల్లి అనేసరికి మీ ఇద్దరికి పెళ్ళయ్యి ఎంతకాలమైంది అనగానే రెండు సంవత్సరాలు అయిందని. అంటే ఇంకా వల్లి ఏం చెప్పి పనిలేదు, కోర్టులో అన్నీ అడుగుతారు కదా, అది మొత్తం రామరాజు వింటాడు. రెండు సంవత్సరాలు అయింది అనగానే ఈ పాప అనగానే నా కూతురే, ఇప్పుడు మీరిద్దరూ ఎందుకు విడిపోవాలనుకుంటున్నారు అని చెప్పాను. కానీ నా భర్తతో కలిసి నేను సంతోషంగా ఉండలేను, అందుకే నా భర్తను నా బిడ్డను కూడా వదిలించుకోవాలనుకుంటున్నాను అనగాని, ఏ తెల్లైనా బిడ్డ కావాలి అని కోరుకుంటుంది కదమ్మా, నువ్వేంటి మరి బిడ్డ వద్దు అంటున్నావు, బిడ్డను పంపించేయాలంటున్నావు, ఏంటమ్మా ఇది అని చెప్పాను. కానీ నాకు బిడ్డ వద్దండి, నాకు నా భర్తతో పాటు బిడ్డ కూడా అవసరం లేదు, బిడ్డకు తనకే ఇచ్చేసండి అనగానే, మరి బిడ్డను పెంచుకోవడం నీకు ఇష్టమేనయ్యా అని చెప్పాను. కానీ నాకు ఇష్టమే సార్, నా కూతురు కదా సార్, నా రక్తం పంచుకు పుట్టిన కూతురు, నా కూతుర్ని నేను ప్రేమగా చూసుకుంటాను అని చెప్పనేసరికి సరేనయ్యా, ఆడపిల్ల బాధ్యత తల్లికి మాత్రమే అప్పగించగలుగుతాం, ఆ తల్లే నిరాకరంగా వద్దు అని చెప్పేస్తుంటే ఇంకా ఈ బిడ్డను నీకు అప్పగించడం తప్ప వేరే ఆప్షన్ లేదు, అందుకే బిడ్డను నువ్వే పెంచుకో అని చెప్పి ఇంకా అతను అయితే కోర్టు అయితే బిడ్డను తనకే అప్పగిస్తారు. తనకే అప్పగించేసరికి ఇంకా బిడ్డను తీసుకుని బయట వరకు ఎత్తుకుని వస్తా, అంటే బిడ్డ అప్పటి వరకు ఏడుస్తుందని బయట వరకు ఎత్తుకొచ్చిన తర్వాత ఇంకా ఈ రోజుతో నీకు నాకు సంబంధం తెగిపోయింది, ఈ కూతురు కూడా ఈ రోజుతో నా కూతురు కాదు నీ కూతురే అని చెప్పనేసరికి ఇంకా అప్పుడే ప్రేమ ఇటు రామరాజు ఇద్దరు కూడా ఎదురు పడతారు. ఎదురు పడేసరికి ఒక్కసారిగా వాళ్ళను చూసి షాక్ అయిపోతారు. చిచ్చి, నీది ఒక జన్మేనా, నువ్వసలు ఆడదానివేనా అంటూ ప్రేమ మాట్లాడేసరికి ఇంకా వల్లి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటమ్మా వల్లి, నీకు పెళ్ళయిందా? పెళ్లి జరిగి రెండు సంవత్సరాలయిందా? ఈ కూతురికి సంవత్సరమా? కూతురు కూడా వద్దని చెప్పే అంత కర్కోటమైన తల్లివా నువ్వు? పెళ్ళయ్యి విడాకులు తీసుకుంటున్నావా అని చెప్పాను కానీ ఎవరండి మీరు అని చెప్పాను కానీ ఎవరా మీ ఆవిడ రెండో పెళ్లి చేసుకున్న వాళ్ళ మాంగారు అని చెప్పనేసరికి ఏంటి వల్లి, నాతో విడాకులు కాకముందే నువ్వు రెండో పెళ్లి చేసేసుకున్నావా? అంటే నీకు విడాకులు తీసుకునేంత వరకు కూడా ఆగలేక నువ్వు మరొక వ్యక్తిని పెళ్లి చేసేసుకున్నావా అని చెప్పనేసరికి, బాబు నువ్వెవరో నాకు తెలీదు, నిన్నొక మాట అడుగుతాను, నన్ను నీ తండ్రి అని అనుకుని నిజం చెప్తావా బాబు అనగానే అడగండి అని చెప్పనేసరికి, నువ్వు ఈ అమ్మాయి వల్లి ఎందుకు విడిపోయారు అని చెప్పాను. కానీ సార్, వల్లిని నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, వాళ్ళది పేద కుటుంబం అని తెలుసు, వాళ్ళు ఒక్క రూపాయి కట్నం ఇవ్వలేని వాళ్ళని కూడా నాకు తెలుసు, తెలిసినా కానీ నేను పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కూడా నాకు వస్తున్న జీతం ఇంట్లోకి కొంచెం మాత్రమే ఖర్చు పెట్టి మిగిలిందంతా కూడా వాళ్ళ పుట్టింటి వాళ్ళకే ఇవ్వడానికి ఎక్కువ ఇష్టపడేది. చిన్న మాటుంటే చాలు వాళ్ళమ్మకు చెప్పేది. వాళ్ళమ్మ కోపంతో ఇంటి మీదకు వచ్చి గొడవ చేసేది. అలా గొడవ చేస్తుంటేనే మా అమ్మ నాన్నల నుంచి నేను దూరంగా వచ్చేసి రెండో కాపురం పెట్టే వేరే కాపురం పెట్టేశాను పెళ్ళైన నెలలోనే. ఇంకా తర్వాత ప్రతిరో ప్రతిసారి వీళ్ళు మా ఇంటికి సమయం సందర్భం ఏమీ లేకుండా వచ్చేసేవారు. సర్లే అత్తయ్య మామయ్యే కదా ఏమవుతుందిలే అని చెప్పి సర్దుకునేవాడిని సార్. అయినా సరే ప్రతి క్షణం డబ్బులు డబ్బులు, మా అమ్మ వాళ్ళకి డబ్బులు కావాలంట, మా అమ్మ వాళ్ళకి అది కావాలంట, మా అమ్మ వాళ్ళకి ఇది కావాలంట అంటూ చెప్పుకొచ్చేది సార్. నాకు నెలకు నెల యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ఎంత జీతం వచ్చినా కానీ ఇంకా జీతం అంతా వేలకి పెట్టడం, ఇంట్లోకి పెట్టడమే తప్ప ఒక్క రూపాయి పక్కన పెట్టడానికి అవకాశం ఉండేది కాదు సార్. అంత సంపాదించినా ఒక్క రూపాయి కూడా మిగిలేది కాదు. అలా ఉన్నా కానీ నేను అడ్జస్ట్ అయ్యేవాడిని. కానీ నేను వచ్చేసరికి తను నిద్రపోవడమో లేక వాళ్ళ అమ్మ వాళ్ళతో మాటలు చెప్పుకుంటూ ఉండడమో చేసేది. అసలు భర్త ఇంటికి వచ్చాడని కానీ భర్తను చూసుకోవాలి, భర్తకు భోజనం పెట్టుకోవాలి అని కూడా ఉండేది కాదు సార్. ఒక్కొక్కసారి నాకు భోజనం కూడా పెట్టేవారు కాదు. వండుకున్నదంతా వీళ్ళే తినేసేవారు సార్. అయినా సరే ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కదా, ఆడపిల్లని బాధ పెట్టకూడదు అన్న ఉద్దేశంతో కలిసున్నాను. ఇంకా నా వల్ల కాదు అని ఒకరోజు తెగేసి చెప్పేశాను. అందుకోసమని నాకు విడాకులు ఇచ్చేసి పుట్టిన బిడ్డను కూడా నాకే వదిలేశారు సార్. ఈ వీళ్ళ బుద్ధి ఇలాంటిది, మీకు తెలియకుండా మీ కొడుక్కిచ్చి పెళ్లి చేసి తప్పు చేశారు సార్ అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. మామయ్య ఏమైంది అని చెప్పాను కానీ తప్పు చేశానమ్మా ప్రేమ, తప్పు చేశాను. వెనక ముందు ఆలోచించకుండా కుటుంబం గురించి ఎంక్వైరీ చేయకుండా చందు జీవితాన్ని, పెద్దోడి జీవితాన్ని నాశనం చేసి చాలా పెద్ద తప్పు చేశాను. ఇంత పొరపాటు జరుగుతుందని అస్సలు అనుకోలేదు. చూడడానికి మంచి కుటుంబమే కదా అనుకున్నాను అని చెప్పి ఇంకా రామరాజు కన్నీళ్లు పెట్టుకుంటాడు. ముందు మంచిగానే ఉంటారు సార్, తర్వాతే వీళ్ళ బుద్ధి బయట పెడతారు. ఏదో అది చేసుకుంటాం ఇది చేసుకుంటాం, అంత డబ్బు ఇవ్వండి ఎంత డబ్బు ఇవ్వండి అంటూ పగు పొద్దుట పగలు రాత్రి ఏ తేడా ఉండదు సార్. ఎప్పుడు పడితే అప్పుడే ఇంటికి వచ్చేస్తారు సార్. ఇప్పటి వరకు మరి మీరు వీళ్ళ గురించి తెలుసుకోకపోవడం ఏంటో, వీళ్ళ నిజ రంగు ఇంకా బయటపడలేదేమో. ఇప్పుడు కూడా నాతో విడాకులు పూర్తిగా కాకముందే తను మరొక వ్యక్తిని పెళ్లి చేసుకుందంటే ఎంత ధైర్యం ఉండాలి. ఏ తల్లైనా ఆడపిల్ల అయినా సరే మగపిల్లోడైనా బిడ్డ నాకు కావాలి, నా భర్త నన్ను వదిలేసినా బిడ్డను చూసుకుంటూ బ్రతుకుతాను అని ఏ ఆడదైనా చెప్తుంది. కానీ ఈ ఆడది అలా చెప్పే మనిషి కాదు సార్. డబ్బు ఉంటే చాలు, అంతకు మించి ఏమీ అవసరం లేదు. డబ్బు కోసమే తన జీవితం అనుకుంటుంది. తన పుట్టింటి వాళ్ళకి దారపోయడానికే అస్తమాను ప్రయత్నిస్తుంది తప్ప వేరే ఉద్దేశమే ఉండదు సార్ అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంకా వాళ్ళు వీళ్ళిద్దరూ కూడా. ఇంకా రామ్మ ప్రేమ అని చెప్పనేసరికి మామయ్య నేను చెప్పేది వినండి అనేసరికి ఒకే ఒక్క చూపు చూస్తాడు రామరాజు. చూపు చూసేసరికి ఇంకా ప్రేమను ఎక్కించుకుని సరాసరి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసి బుజ్జమ్మ బుజ్జమ్మ అని చెప్పాను కానీ ఏంటండి అని చెప్పాను కానీ మోసపోయాం బుజ్జమ్మ, మనం నిలువెల్లా మోసపోయాము, ఇంత కుట్రలు ఇంత కుతంత్రాలు చేస్తారని అస్సలు అనుకోలేదు, మనం మోసపోయాము అని చెప్పనేసరికి ఏమైందండి ఏమైందే అని చెప్పాను కానీ వల్లి అక్క చాలా పెద్ద మోసం చేసిందత్త అని చెప్పాను కానీ వల్లి మోసం చేసిందా ఏమైందే అని చెప్పాను కానీ వల్లి అక్కకు ఆల్రెడీ రెండు సంవత్సరాల క్రితమే పెళ్ళి జరిగింది అని చెప్పని కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నర్మదా. సాగర్ అందరూ కూడా ఇంట్లోనే ఉంటారు. ఇంట్లోనే ఉండేసరికి ఏంటి వల్లి వదినికి ముందే పెళ్ళయిందా అని చెప్పాను కానీ అవును ముందే పెళ్ళయింది. పెళ్ళవడమే కాదు మరొక షాకింగ్ న్యూస్ ఏంటంటే సంవత్సరం కూతురు కూడా ఉంది అని చెప్పనేసరికి పెళ్ళయిన తర్వాత సంవత్సరం కూతురు ఉండడం ఏంటి అని చెప్పాను కానీ అదే అర్థం కావట్లేదు. పెళ్ళై రెండు సంవత్సరాలైంది, పాపకు సంవత్సరం అంట. ఏంటో నాకేమీ అర్థం కాని పరిస్థితిలో ఎటూ దిక్కుతోచని స్థితిలో ఉన్నాను బుజ్జమ్మ. పాపం పెద్దోడు, ఎంతో అమాయకుడు, ఒక అమ్మాయిని ప్రేమించి మోసపోయి ప్రేమించి తన ప్రేమను దక్కించుకోలేక ఆ బాధను మర్చిపోలేక ఎంతగానో కృంగిపోయాడు. ఇప్పుడు మళ్ళీ మరొక అమ్మాయి ఎలా తన జీవితాన్ని నాశనం చేసిందంటే అసలు తట్టుకోగలడా? అసలు ఏంటిదంతా ఈ రకంగా ఉండడం ఏంటి? నాకేమీ అర్థం కాని పరిస్థితిలోనే ఉన్నాను. అసలు ఏంటి బుజ్జమ్మ ఈ రకంగా మోసం చేయడం ఏంటి బుజ్జమ్మ? వల్లి ఈ రకంగా మోసం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు. వాళ్ళు అస్తమాను ఇంటికి వస్తుంటే కూతురు మీద ప్రేమేమో అనుకున్నాను తప్ప వాళ్ళకి తినడానికి తిండి కూడా లేని దీనస్థితి అంట వాళ్ళది. మనకేమో కోటీశ్వర్లము అని చెప్పారు, అదంతా అబద్ధం. వాళ్ళంతా మోసాలు చేశారు, అబద్ధాలు చెప్పారు, చాలా మోసాలు చేశారు బుజ్జమ్మ. మనం నమ్మి మోసపోయాము, వీళ్ళ విషయంలో చాలా మోసపోయాము అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఏ మీరు చెప్తుంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదండి అని చెప్పాను. కానీ నా కల్లారా నేను చూశాను బుజ్జమ్మ, ఎవరో చెప్తే నమ్మింది కాదు. విడాకుల కోసమని వెళ్ళింది వల్లి ఇప్పుడు బయటికి. వల్లి విడాకులు ఇవ్వడం కోసం వెళ్ళింది. ఇప్పుడు వరకు విడాకులు కూడా కాకముందే తన భర్తను వదిలించుకుంది. బిడ్డను కూడా వద్దనుకుంటుంది, బిడ్డ కూడా అవసరం లేదు అని అంటుంది. ఏం ఆడదో ఏం మనిషో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము. ఇలాంటి దాన్న ఏరు కోరి నా పెద్ద కొడుక్కి తీసుకొచ్చి పెళ్లి చేశాను. ఎంత పెద్ద తప్పు చేశానో, ఎంత పెద్ద మోసపోయామో ఇప్పుడు అర్థమవుతుంది బుజ్జమ్మ.
చాలా మోసపోయాము, చాలా పెద్ద తప్పు జరిగిపోయింది అని చెప్పి ఇంకా రామరాజు అక్కడికక్కడే ఆ కుర్చీలో అలా కుప్పకూలిపోతాడు. కుప్పకూలిపోయేసరికి ఇంకా చందు వస్తాడు. చందు వచ్చేసరికి ఏమైంది నాన్న అని చెప్పాను కానీ, నాన్న చందు అని చెప్పి అనేసరికి ఏమైంది నాన్న అంటూ కాళ్ళ దగ్గర కూర్చునేసరికి ఈ కొడుకు ఈ తండ్రిని క్షమించగలవా పెద్దోడా అని చెప్పాను కానీ, నువ్వేం తప్పు చేసావు నాన్న, నువ్వు నన్ను క్షమించమని అడుగుతున్నావేంటి అని చెప్పాను కానీ, నీ విషయంలో నేను తప్పే చేశాను నాన్న, చాలా పెద్ద తప్పే చేశాను అనగానే, నా విషయంలో నువ్వు తప్పు చేయడం ఏంటి నాన్న, అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ, నీ విషయం గురించే మాట్లాడుతున్నాను నాన్న, నీ పట్లే నేను చాలా పెద్ద తప్పు పొరపాటు చేశాను. ఎంత పెద్ద ఎంత పొరపాటు చేశాననేది నాకు ఇప్పుడు అర్థమైంది. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నా ఎలా ఉపయోగం ఉండదో ఇప్పుడు నేను నీకు తప్పు చేశాను అని నీకు చెప్పినా ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎంతో పెద్ద పొరపాటు జరిగిపోయింది నాన్న, నన్ను క్షమించు, నేను చాలా పెద్ద తప్పు చేశాను అంటూ రామరాజు కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఏం జరిగిందమ్మా అని చెప్పాను కానీ, వల్లికి ఆల్రెడీ ఇంతకు ముందే పెళ్ళయిందంట పెద్దోడా అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదే కాదు బావగారు, ఒక్క కూతురు కూడా ఉంది, ఇప్పుడు ఆ భర్తకు ఇప్పుడు విడాకులు ఇస్తుంది అంటే విడాకులు ఇవ్వక ముందే తను మిమ్మల్ని పెళ్లి చేసుకుంది, అది మామయ్య గారు కల్లారా చూసి తట్టుకోలేకపోతున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా రామరాజుకి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉండగానే వల్లి కాస్త వస్తుంది. తన తల్లిదండ్రులు తీసుకుని వస్తుంది. అమ్మ ప్రేమ, నర్మదా, వల్లి లగేజీ సంబంధించి మన ఇంట్లో ఏమీ ఉండడానికి వీల్లేదు. ఈ క్షణం నుంచి వల్లికి మనకు ఎలాంటి సంబంధం లేదు. తనని ఇంట్లోంచి తక్షణమే పంపించేయండి. తను ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇంకా రామరాజు కాస్త చాలా గట్టిగానే చెప్తాడు. మరి ఇప్పుడు వల్లి ఎలాంటి సంజేషన్ సజెషన్ ఇస్తుంది? మరి వల్లిని ఇంట్లోకి క్షమించి రాణిస్తాడా? చందు కూడా అసలే వల్లి మీద కోపంతో ఉన్నాడు. మరి వల్లికి ఎలాంటి శిక్ష వేస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for.